జిల్లా పెద్దాపురం పట్టణంలోని మారిడమ్మ అమ్మవారి జాతర మహోత్సవం సందర్భంగా ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాల కోఆపరేటివ్ సహకార కేంద్ర బ్యాంక్ చైర్మన్, కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు తుమ్మల రామస్వామి బాబు ఆధ్వర్యంలో పెద్దాపురం పట్టణం శ్రీ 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 మరిడమ్మ అమ్మవారి దేవస్థానంకి విచ్చేసిన భక్తులకి సౌకర్యార్థం కొరకు సుదూర ప్రాంతాల నుండి వచ్చిన భక్తులు ఇబ్బంది పడకుండా మధ్యాహ్నం అన్నదానాన్ని ఏర్పాటు చేశారు.
సోమవారం ఆలయ ప్రాంగణంలో ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప, డీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి ప్రారంభించారు. ఈ సందర్భంగా తుమ్మల రామస్వామి బాబు మాట్లాడుతూ పెద్దాపురం మరిడమ్మ అమ్మవారి దర్శనం కోసం సుదూర ప్రాంతాల నుంచి ఇటు శ్రీకాకుళం, అటు కృష్ణా జిల్లా నుంచి ఎంతో మంది భక్తులు వస్తారని, వచ్చిన ప్రతి భక్తులు ఆకలితో వెనక్కి వెళ్లకుండా ప్రతి ఒక్క భక్తుడికి కడుపు నిండాలనే ఆలోచనతో మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ రాజా సూరిబాబు రాజు, జనసేన పార్టీ పట్టణ అధ్యక్షులు పొలమరశెట్టి సత్యబాబు, మండల అధ్యక్షులు Dasu Sivababu, market committee vice chairman Madireddy Sekhar, councillor Obilisetti Gunni Maridamma, ఆలయ కమిటీ మెంబర్ త్రిపరగిరి చంద్రముఖ సకరు కనకారావు, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ మెంబర్ వంకలపూడి సతీష్, కటారి శ్రీను, తమనార లక్ష్మణ్ దివాకర్, కండవిల్లి సత్య స్వామి, నియోజకవర్గం జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాకినాడ జిల్లాలో పెద్దాపురం నియోజకవర్గంలో పెద్దాపురం పట్టణంలో వేంచేస్తున్నటువంటి మరిడమ్మ అమ్మవారి జాతర ఆషాఢ మాసం నెల కూడా అత్యంత వైభవంగా జరపడం ఇక్కడ ఆనవాయితీగా జరుగుతూ ఉంది. ఈ మరిడమ్మ అమ్మవారి ఆశీర్వాదం కోసం శ్రీకాకుళం నుండి ఇటు కృష్ణా జిల్లా వరకు కూడా పెద్ద ఎత్తున భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈరోజు భక్తుల సౌకర్యార్థం ఎవరైతే మరిడమ్మ అమ్మవారి ఆశీర్వాదం కోసం వచ్చేటువంటి భక్తుల కోసం పెద్దాపురం నియోజకవర్గానికి సంబంధించినటువంటి జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు, జన సైనికులు, వీర మహిళలు అందరూ కలిసి పవన్ కళ్యాణ్ గారి గారి ఇష్టమైనటువంటి కార్యక్రమం అన్నప్రసాదాలు పెట్టడం పది మందికి. పవన్ కళ్యాణ్ గారి మాట ప్రకారం ఈరోజు పెద్దాపురం మరిడమ్మ అమ్మవారి ఆలయం వద్ద మరి వచ్చిన భక్తులందరికీ కూడా అన్నప్రసాదం పెట్టడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. నేను తూర్పుగోదావరి జిల్లా జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడిగా, మరి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ గా ఉండడం జరిగింది పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశీర్వాదంతో. మరి ఈరోజు మా నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి జనసేన పార్టీ పేరున పవన్ కళ్యాణ్ గారి తరపున ఈరోజు ఇక్కడ మేము మరి అన్నప్రసాదాలు ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది.
అందుకు పెద్దాపురం నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు పవన్ కళ్యాణ్ గారి తరఫున, జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో.